లైవ్లో పెడతాను. ఇలా వర్షం పడింది ఫ్రెండ్స్, మధ్యాహ్నం ఒక పదకొండింటి దాకా ఏం పడింది ఫ్రెండ్స్. అందుకని అలా ఇప్పలా పొద్దున్నే ఇప్పేవాడిని ఫ్రెండ్స్, ఒక ఎనిమిదింటికల్లా ఇప్పేసేవాడిని బరిగొడ్డు. కానీ అలా వర్షం పడింది కానీ ఇంకా ఇప్పుడైతే విడిచా ఫ్రెండ్స్. అద్భుతం చేయుమయా మా జీవితములో. ఇప్పుడైతే ఇంకా చెరువుకి వెళ్తాయి. మన ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో, చల్లటి వాతావరణం. పండి పక్క చెరువు పండి చెరువు చూడండి ఫ్రెండ్స్, నా సెంటర్ కోలు బరిగొడ్డు వినపోతే దీంతో పెట్టే బాత్తమే ఇట్ట. ఇదే ఫ్రెండ్స్ మనం కొత్తగా కొనుక్కొచ్చాం బెర్రని, ఒకటి యాభై. ఇంకా తగ్గింది ఫ్రెండ్స్. ఈ బర్రె అయితే ఒకటి యాభైకి పెట్టి కొనుక్కొచ్చాం ఫ్రెండ్స్. ఒకటి యాభై అంటే నూట యాభై కాదు, లక్ష యాభై పెట్టి కొనుక్కొచ్చాం ఫ్రెండ్స్ దీన్ని. రెండు రోజులు అవుతుంది. అయితే నీళ్లు తాగలేదు ఫ్రెండ్స్ ఇంకా, అందువల్ల తగ్గింది. ఇంకా బాగా హెవీ సైజు ఫ్రెండ్స్. ఏడు నెలలు సూడి మేపుకుంటే మూడు నెలలు మేపుకుంటే ఇంకా ఈనిద్ది ఫ్రెండ్స్. అప్పుడు పాలు కేంద్రానికి పోసుకోవటమే. మనది కేంద్రం ఉందిగా ఫ్రెండ్స్, ఆ కేంద్రంలో ఇది అది ముందు వెళ్ళేది మొత్తం ఒక ఇరవై లీటర్లు అయితే కమ్మగా మంచి ఆదాయం వచ్చింది ఫ్రెండ్స్. డైలీ పెందల కాడ ఇప్పేవాడిని ఫ్రెండ్స్. కాకపోతే అలా వర్షం పడింది కానీ ఇంకా లేటుగా ఇప్పుడు దాకా ఉన్నాం ఫ్రెండ్స్. లేకపోతే చెరుగుదాం. పా అమ్మపా ఇంకా అది కాడ చెరువు కనపడుతుంది ఫ్రెండ్స్, ఆ చెట్ల కాడ మనం ఆ చెట్లు కాడైతే దించేసి కొద్దిసేపు అయితే జాగ్రత్త. కొత్తదిగా ఫ్రెండ్స్ నడక కూడా రావట్లేదు, కొంచెం బయటికి ఇయ్యాలి ఇప్పింది పాపం. ఈగలు అవన్నీ బాగా కొడుతున్నాయి ఫ్రెండ్స్, అందువల్ల పాపం ఇబ్బంది పడుతుంది. అయితే అలా బాగుంది ఫ్రెండ్స్. అలా ఇట్లా ఉంటే డైలీ ఇప్పుకోవచ్చు, సాయంత్రం దాకా కూర్చోవచ్చు, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా. కాకపోతే ఈగలు మాత్రం మామూలు కొట్టట్లేదు ఫ్రెండ్స్, మనల్ని కొడుతున్నాయి, బరుగొడ్ని కొడుతున్నాయి. మనం మళ్ళీ ఒకవేళ దీన్ని ఒక మూడు నెలలు మేపి దీన్ని అయితే లక్ష డెబ్బైకి అమ్మేస్తాం ఫ్రెండ్స్. ఒకవేళ మనకేం అంత బాగాలేకపోతే ఒక లక్ష డెబ్బైకి అయితే అమ్ముతాం అడుగుతున్నారు. ఇంకొక మూడు నెలలు చూసి మనకు నచ్చిందంటేనేమో ఉంచుకుంటాం. మన అయితే ప్రస్తుతానికైతే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మచ్చిక, మనిషి మచ్చిక బాగుంది, మనిషి ఆడుంటే ఆడుంటుంది ఎక్కువ శాతం. పా ఏయ్ చెరువుకు బా, అటాడికి కొత్త అయింది, తిరిగి రావాలి, రావాలా. ఏయ్ పెద్ద చెరువులో బా, ఏయ్ అర్రే వస్తానా నాకు అసలుకి. ఆ చెరువులోకి పోమంటే ఏడ ఏడ దిగుతున్నా ఏంది? పోవాలా పెద్ద చెరువులోకి. మీరు పాయింట్, మీరు కూడా పాయింట్. డైలీ చదువు అయింది మీకు, అంత పెద్ద చెరువు పెట్టుకొని పిల్ల కాలంలో ఎత్తానంటే ఏంది ఫ్రెండ్స్? హలో పెద్ద చెరువులోకి దిగండి దిగండి. అద్భుతం చేయుమయా జీవితం. ఆగు ఆగు నువ్వు ఆగు, అటు అటు పోయి పండాడు. హలో జాగ్రత్త, అసలుకే ప్రెగ్నెంట్, జాగ్రత్త. చూడండి ఫ్రెండ్స్, కొత్తదయ్యే తలకి దీన్ని పొడుద్దామని చూస్తున్నాయి. అవి ఆ నాలుగు ఒకటైనాయి, ఒకదాన్ని ఒకదాన్ని విడిగా చేసినాయి. ఎందుకు మీకు చూడండి ఫ్రెండ్స్, అది పొడుద్దామని చూస్తుంది మా ఇంటి పేర్ర. నీళ్ళు అయితే ఇప్పుడు దాకా పెట్టలేదు ఫ్రెండ్స్, మేత నీళ్ళు ఇప్పుడు దాకా ఇలా. ఎందుకంటే చూడండి ఫ్రెండ్స్, పొడుద్దామని వస్తుంది. పాడుబా, నేను లోనకి దిగానంటే అయిపోతారు.
ఫ్రెండ్స్ కామెంట్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా ఎవరైనా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, మన వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మనకేమో ఇంగ్లీష్ కూడా రాదు. ఏంది ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయారు, నన్ను ఒక్కరిని వదిలేసి. నా మొహం చూద్దాం అనుకుంటున్నారా? చూపిస్తాం. హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మనమైతే చూడండి ఫ్రెండ్స్, ఈ సెంటర్ కాల్ తీసుకొని బాస్తే ఏముంది ఫ్రెండ్స్. అద్భుతం చేయమాయా ఆ జీవితంలో. హాయ్ గాయ్స్, మనమైతే మా చెరువు కాడికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. బరిగొడ్డు అయితే దిగి నీళ్ళు తాగి అయితే వస్తాయి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు కాదు ఫ్రెండ్స్, వీటిని బాగా రోతకున్నప్పుడు అయితే మనం కూడా దిగి వాటిని కడగటానికి అయితే హడావుడి చేస్తాం ఫ్రెండ్స్. అద్భుతం చేయుమయా మా జీవితంలో. మనమైతే ఎక్కువసేపట్లో అయితే ఇంకా ఫ్రీ ఫైర్లో దిగుతాం ఫ్రెండ్స్. ఫ్రీ ఫైర్ ఇంకేడ కూర్చొని ఆ చెట్టు కింద కూర్చొని ఆడేయటమే. ఇంకొక రెండు స్టార్లు వస్తే మాస్టర్కి ఎక్కిద్ది ఫ్రెండ్స్. ఏడ కూర్చొని ఇంకా బరిగొడ్డు ఇడిచాగా కమ్మగైతే ఈతేస్తున్నాయి, కమ్మగైతే ఈతేస్తున్నాయి. అయ్ నేను వచ్చానంటే నేలల్లోకి నీకు తడిపడిద్ది. మనమైతే ఇంకా అందదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే చెరువు బాగా లోతు తీశారు, కొత్తగా తవ్వారు చెరువు. దాదాపు ఒక స్తంభం లోతు ఉంటుంది. మనకైతే అందదు, మనకైతే ఈత కూడా రాదు ఫ్రెండ్స్. ఈత ఎట్ట నేర్చుకోవాలో చెప్పండి ఫ్రెండ్స్ నాకు, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే. ఒకసారి ఇట్టనే ఈత వచ్చని దిగానయ్యా పెద్ద చెరువులో. ఏముంది, మునిగిపోతుంటే ఏరో వాళ్ళు వచ్చి కాపాడారు.
Friends friends hello friends, hi friends. ఇప్పుడేమైంది చావు, ఇప్పుడేమైంది చావు, నన్ను చూసి భయపడుతుంది. బాధపడకు బాయ్, ఇంకటి బాయ్, చావుకు ఎప్పుడు భయపడడు బాయ్. ఒంటరిగా వచ్చిన ఒంటరిగా పోతున్నా. బ్రో వచ్చిన వాళ్ళు లైక్ చేయండి బ్రో, లేకపోతే కామెంట్ చేయండి బ్రో. ఏంది బ్రో మీరు, ఏంది బ్రో మీరు కామెంట్ చేయరు, లైక్ చేయరు, ఏమనుకుంటున్నారు అసలుకి మీరు? ఎవరు మీ వ్యవహారం ఏంది, మీ కథ ఏంది? మీ వ్యవహారం ఏంది, మీ కథ ఏంది? సరేలే ఆపేస్తున్నాలే, సరేలే ఇంకా ఆపేస్తున్నాలే.